Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు churma laddu చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండితో చేస్తామండి. ఇది ఎక్కువ నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, కానీ చేసే ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్ అండి. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవు. ఇది గోధుమ పిండితో కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను మనం ఇంట్లో పట్టించిన గోధుమ పిండి యాడ్ చే తీసుకుంటున్నాను. ఇది మా అమ్మ పట్టించి ఇచ్చారండి గోధుమ పిండి. ఇందులో నేను ఒక పావు కప్ అంతా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయొద్దండి. ఇలా ఈ నెయ్యి ఈ పిండికి బాగా పట్టేదాకా కలుపుకోవాలండి. మొత్తం బాగా రబ్ చేసుకోవాలి. ఇలా కొంచెం టైం పడుతుంది, మరి అక్కడక్కడ కాకుండా మొత్తం పిండికంతా ఈ నెయ్యి పట్టేదాకా కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోరెచ్చటి నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగానే కొంచెం గట్టిగా తడుపుకోవాలి. మరీ మెత్తగా అయితే అస్సలు ఉండొద్దండి, అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మీకు వాటర్ కాలుతాయి అనిపిస్తే కనుక కొంచెం గోరెచ్చటి వాటర్ కాబట్టి డైరెక్ట్ పిండిలో వేసి కలుపుకోండి. ఇలా చూస్తున్నారు కదా, ఇట్లా గట్టిగా తడుపుకోవాలి. ఎక్కువ లూజ్ మాత్రం అస్సలు ఉండొద్దండి. లాస్ట్ మూమెంట్లో మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి వాటరు. ఈ టైంలో ఎక్కువ పడిపోతే మళ్ళీ పిండి ఇంకో కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా గట్టిగా తడుపుకోవాలి. మరి అసలు ఇట్లా లూజ్ లూజ్గా ఉంటే ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ పీల్చేస్తుందండి. అలా అట్లా కాకుండా ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో తడుపుకొని మూత పెట్టేసేసి పక్కన పెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా. తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి దీన్ని రెండు పార్ట్స్ లాగా చేసుకుంటున్నాను. కొంచెం ఇట్లా చేయడానికి ఈజీగా ఉంటుంది హ్యాండ్స్లో పట్టుకొని అని చెప్పేసి అని. ఇలా మీకు ఇష్టం వచ్చిన సైజులో ఇలా తీసుకొని ఇలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇలా ఇష్టం లేదని అనుకుంటే చపాతీలాగా కట్ చేసేసి అలా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్ రౌండ్ బిళ్ళల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలి ఇలా ఫ్రై చేసుకోవడానికి. మరి ఇంత ఎక్కువ ఆయిల్ పోసుకోవాల్సిన అవసరం లేదు, షాలో ఫ్రై కూడా చేయొచ్చు. ఇది అంటే కంప్లీట్ షాలో ఫ్రై కాదు, కొంచెం ఇట్లా వేసేసుకొని ఒకటి రెండు వేయకుండా ఒక వేసినప్పుడల్లా ఒక ఫైవ్ టు సిక్స్ అలా వేసేసుకొని, అంటే మీరు తీసుకున్న కడాయి సైజుని బట్టి ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మధ్య మధ్యలో అటు ఇటు ఫ్లిప్ చేస్తూ ఇది గోధుమ వర్ణం వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇది ఒక జల్లిగంటతో ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
మరీ లైట్గా అయితే ఉండొద్దండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మంచిగా. ఇలా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలి మిగతావి కూడా. ఇలా చూస్తున్నారు కదా, అక్కడక్కడ కొంచెం బ్రౌన్ అయింది. కంప్లీట్గా ఇట్లా అయ్యాక ఇవన్నీ తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయ్యేదాకా చూసుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లగా అయ్యాక వీటిని ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. మనం హ్యాండ్స్తో ఇలా అనేసేస్తే వచ్చేస్తున్నాయండి, మరీ గట్టిగా అయితే ఏం అవ్వలేదు. ఇట్లా అన్నీ ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారాకనే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని రెండు సార్లు అయితే రెండు సార్లు, మూడు సార్లు అయితే మూడు సార్లు ఇలా మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఇది చుర్మా పౌడర్ అంటారండి. కొంతమంది ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేసుకొని అలా కూడా తింటారు. ఇలా ఇందులో ఏమన్నా లంప్స్ ఎక్కడన్నా ఉన్నాయేమో చూసేసుకొని ఇది మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. లేదంటే మీరు జల్లెడ పట్టుకున్నా సరే సరిపోతుంది. ఇలా నేనైతే ఇక్కడ జల్లెడ ఏం పట్టలేదండి, మధ్యలో ఎక్కడన్నా ఒక చోట రెండు చోట్ల ఉన్నాయి అంతే లంప్స్, కానీ ఇంకెక్కడ లేవు. ఇలా మొత్తం బేషన్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసానండి. మీరు కావాలనుకుంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేశాను. ఆయిల్ మొత్తం తీసేసి అందులో ఒక పావు కిలో అంత బెల్లం తీసుకొని అందులో నెయ్యి కూడా యాడ్ చేశానండి. ముందే ఒక three to four tablespoons నెయ్యి యాడ్ చేసేసి అందులో బెల్లం వేసేసుకొని ఇలా బెల్లం జస్ట్ కరిగేదాకా ఉంచితే చాలు, ఏమి పాకం కూడా ఏం పట్టక్కర్లేదండి. జస్ట్ ఇలా కరిగినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మొత్తం ఈ బెల్లంది మొత్తం వాటర్ మొత్తం ఈ సిరప్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి వేడివేడిగానే. ఇలా ఈ నెయ్యిలో బెల్లం కరిగించడం వల్ల చాలా బాగుంటుందండి. ఈ దీనికి లడ్డుకి టేస్ట్ బాగా వస్తుంది. ఇలా అసలు వాటర్ ఏమీ యాడ్ చేయలేదు చూడండి, కంప్లీట్గా బెల్లం ఓన్లీ బెల్లం ఒక్కటే కరిగించాను. ఇలా ఈ చుర్మా పౌడర్కి మొత్తం ఈ బెల్లంది సిరప్ మొత్తం పట్టేదాకా బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇక్కడ మీరు కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మా ఇంట్లో వాళ్ళు తినట్లేరండి, అందుకని కొంచెం ఇక్కడ నేను వేయలేదు. కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం చల్లారాక ఈ మనకి నచ్చిన క్వాంటిటీ తీసుకొని ఇలా పోర్షన్స్ స్మాల్ పోర్షన్స్ తీసుకొని బాగా ఇలా లడ్డూలాగా కట్టుకోవాలి. నోరూరించే రుచికరమైన churma laddu రెడీ అండి. ఇది హోల్ వీట్ ఆటాతో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, ఫైబర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.